Hi friends, welcome to my channel. కాకరకాయ fry simple and easy and పిల్లలు పెద్దలు అందరు తినేలా నేను సింపుల్గా మీకు చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఈ కాకరకాయల్ని కడిగి ఆరబెట్టుకోవాలి ఒక 5 మినిట్స్. ఆరబెట్టడం అంటే ఆ తడి అంతా పోయే వరకు. ఇలా తడిపోయిన తర్వాత మనం కట్ చేసుకోవాలి. సర్కిల్స్ అయినా కట్ చేసుకోవచ్చు, పొడవు అయినా కట్ చేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఇంకా
మమ్మీ ఏం చేస్తున్నావు? మమ్మీ
కాకరకాయ పచ్చడి అనొచ్చు, ఫ్రై అనొచ్చు. మీ లంచ్ బాక్స్ కోసం ఇది.
ఏం చేస్తున్నావు?
ఇవి కాకరకాయలు మొత్తం నైట్ అంతా ఆరబెడుతున్నా. మనం కావాలంటే దీంట్లో ఉప్పు పసుపేసి పసరు తీయొచ్చు. అలా తీయడం వల్ల కాకరకాయలో పోషకాలన్నీ పోతాయి కదా, అందుకోసమే ఇలా ఆరబెడుతున్నా. ఆరబెట్టడం వల్ల చేదు అనేదంతా పోతుంది. అండ్ మనం ఫ్రిడ్జ్లో పెడతాం కదా అషు, ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల దీనికి వాటర్ పట్టేస్తుంది. ఆల్రెడీ కాకరకాయలో కొంచెం వాటర్ ఉంటుంది, మనం ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఇంకా వాటర్ పట్టేస్తుంది. ఇలా మనం ఓవర్ నైట్ వదిలిపెట్టేసినామంటే మంచిగా డ్రై అయిపోతాయి. మనకి దోమలు ఉన్నాయి ఎట్లా అనుకుంటే దీనిపైన పల్చటి చున్నీ కప్పుకోవచ్చు. మన ఇంట్లో ఆప్షన్ లేదు, అంత మెషే కదా, దోమలేం లేవు. ఇలా ఆరబెట్టేసుకోవచ్చు. రేపు మార్నింగ్ పచ్చడి. ఇది మీ బాక్స్ల కోసమే, ఎందుకంటే మార్నింగ్ రోజు ఏం రైస్ పెట్టాలి అన్న క్వశ్చన్ మార్క్లా ఉంటుంది కదా. సో ఇది ఉందనుకో, ఎప్పుడైనా లేట్ అయిన రోజు, లేటుగా లేసిన రోజు ఎమర్జెన్సీ పర్పస్ ఇది. హాఫ్ కేజీ కాకరకాయ సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో నేను మీకు వీడియో చూపిస్తా.
మమ్మీ మరి ఎప్పుడు చేస్తావు మమ్మీ ఇది?
ఇది రేపు మార్నింగ్ చేస్తా. ఇలా నైట్ అంతా డ్రై అయిన తర్వాత రేపు మార్నింగ్ చేస్తా. అయిపోతుంది. మొత్తం డ్రై అయిపోతుంది. ఇంకా ఓవర్ నైట్ వదిలేస్తాం కదా, రేపు చేసుకుందాం మనం. ఇంకా మీరు రేపు స్కూల్కి వెళ్ళిన తర్వాత చేస్తాను నేను. మన కాకరకాయలు అయితే చక్కగా ఆరిపోయినాయి. ఇంకా నేను ఒక ప్లేట్లోకి తీసుకొని ఇక డీప్ ఫ్రై చేస్తాను. మంచిగా డ్రై అయిపోయినాయి. డీప్ ఫ్రై కోసం నేనైతే ఆయిల్ కొంచెమే పోసిన, మళ్ళీ మనం రీయూజ్ చేయడానికి రాదు కదా. అండ్ అలాగే ఈ మిగిలిన ఆయిల్తోనే మనం పోపేస్తాము. లైట్గా ఆయిల్ పోసుకుంటే సరిపోతుంది. కొన్ని కొన్ని డీప్ ఫ్రై చేసుకుంటే చాలు. కాకరకాయలు కేజీ కేజీన్నర అయితే మనం ఆయిల్ ఎక్కువ పోసుకోవాలి. హాఫ్ కేజీ కాబట్టి ఈ ఆయిల్ సరిపోతుంది. మన ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం కాకరకాయలు ఫ్రై చేసుకోవాలి. ఇంకా కొన్ని కొన్ని ఫ్రై చేసుకోవడం వల్ల ఈవెన్గా ఫ్రై అవుతాయి అండ్ అలాగే పచ్చి పచ్చిగా ఉండవు. ఆయిల్ ఎక్కువ పోస్తే మళ్ళీ మనకి రీయూజ్ ఉండదు కాబట్టి కొంచెం ఆయిల్తో కాస్త టైం ఎక్కువైనా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. మనం డీప్ ఫ్రై చేసుకుంటున్నాము. స్టార్టింగ్ ఎంత ఆయిల్ ఉందో ఇప్పుడు కూడా అంతే ఆయిల్ ఉంది. మనకి స్టార్టింగ్ ఎంత ఆయిల్ ఉందో ఇప్పుడు అంతే ఆయిల్ ఉంది. ఇదే ఆయిల్తో మనం పోపు వేసుకుంటాం. ఇంకా కొన్ని ఉన్నాయి. ఇవి నేను ఫస్ట్ టైం ఏమో కొంచెం ఎక్కువ ఫ్రై చేసిన, సెకండ్ వాయి కొంచెం లైట్గా, అలానే ఒక వాయి ఫ్రై ఎక్కువ, ఒక వాయి ఫ్రై తక్కువ. ఎందుకంటే మనకు అప్పుడే చేదు తగులుతుంది, అప్పుడే ఫ్రై తగులుతుంది, I mean క్రిస్పీగా. అందుకే ఇలా ఓవర్ ఫ్రై చేసినా అవి చేదు ఉండదు, కొంచెం చేదు తగలాలి. మనం నైట్ మొత్తం ఆరబెట్టడం వల్ల దీనికి ఆయిల్ అనేది ఏమీ లాగట్లేదు. ఎంత పోసినామో అంతే ఆయిల్ ఉంది. నేను ఎన్ని ఫ్రై చేసినా కూడా అంతే ఆయిల్ ఉంది. ఆరబెట్టడం వల్ల మనకి ఆయిల్ సేవ్ అవుతుంది.
ఎండుమిర్చి వేసుకోవాలి అదే ఆయిల్లో. మనం మిగిలిన ఆయిల్లో ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకున్నాము. అదే ఆయిల్లో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ బ్లాక్ ఏంటనుకుంటున్నారా? మినపప్పు. ఈ అల్లం కొంచెం పచ్చివాసన పోయినాక మనం కారం, ఉప్పు, ధనియాల పొడి ఉంటే జీలకర్ర మెంతుల పొడి ఆప్షన్ అది. ఈ స్పైసీ అంతా మనం కాకరకాయలో కలపడమే, అంతే. ఎంతో సింపుల్ అండ్ ఈజీ కాకరకాయ
ఇది మన కాకరకాయ ఫ్రై.
పచ్చడి. మైక్. మన కాకరకాయలో కొంచెమే వేస్తున్న జీలకర్ర మెంతుల పొడి. ఇది ఈవెన్గా కలుపుకోవాలి, అంతే. సింపుల్ అండ్ ఈజీ కాకరకాయ పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలో అలా వేసుకుంటే ఆ టేస్టే వేరు. మనం లంచ్ బాక్స్కి కానీ ఫ్రైలా కానీ సైడ్కి అలా వేడి వేడి అన్నంలో రెండు ముద్దలకైనా తినొచ్చు. Thank you. Thanks for watching.